శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ భగవానుడు విగ్రహాన్ని మయుడు చెక్కతో తయారు చేశాడు. నచ్చలేదట. మళ్ళీ ఒక బొమ్మ, మళ్ళీ ఒకటి, మళ్ళీ ఒకటి, అలా 1,00,000 బొమ్మలు తయారు చేశాడట. ఏ భంగిమలో చేసినా ఆయనకి తృప్తిని ఇవ్వలేదట. అప్పుడు అటుగా నారదుడు వచ్చి, ఏమి ఇన్ని చిత్రములు తయారు చేసినావు భగవానునివి అని అడుగగా, నాకు ఏదీ తృప్తినివ్వటం లేదు, అన్ని భంగిమలు ఆనందాన్ని ఇస్తున్నాయి, ఇంకా ఏది ఇంకా ఇంకా చేయాలనిపిస్తోంది అని మయుడు చెప్పగా, అయితే నాకు ఒక బొమ్మని ఇస్తావా అని అడిగాడు. సరే, ఒక కృష్ణ విగ్రహాన్ని నారదుల వారికి సమర్పించారు. నారాయణ అనుకుంటూ ఆ నారదుల వారు భూలోకానికి వచ్చారు. భూలోకంలో విదర్భ దేశానికి వచ్చారు. అక్కడ ఉన్న రుక్మిణి దగ్గర రుక్మిణీదేవి తండ్రి ఒడిలో కూర్చొని ఆడుకుంటూ ఉన్నది. ఆమెకు ఈ విగ్రహాన్ని సమర్పించాడు నారదుడు. ఆ కృష్ణ విగ్రహం తీసుకుని ఆమె ఆ చెంగు చెంగున పరుగు తీస్తూ ఆడుకుంటూ వెళ్ళిపోయింది. ఆ ఆటలో ఆ కృష్ణుని బొమ్మని ఎప్పుడూ విడవలేదు. ప్రతి క్షణం ఆ కృష్ణ విగ్రహాన్ని తన చేతిలోనే ఉంచుకుంటూ అలా పెరుగుతూ ఉంది. యుక్త వయస్సు వచ్చేసరికి అన్నగారు తండ్రి వివాహం చేయాలని నిశ్చయించారు. నిశ్చయించినప్పుడు ఆమెకు కృష్ణునిపై గల ప్రేమను వ్యక్తం చేసిన అన్నగారు ఒప్పుకోలేదు. ఏమైనా సరే మధురలో ఉన్న కృష్ణునికి తన వివాహాన్ని గురించి తెలియజేయాలని ఆలోచించి తన దగ్గరున్న ఆచార్యుని పిలిచి ఒక లేఖను రాసి ఇచ్చి శ్రీకృష్ణునికి అందజేయి, తెల్లవారితే నాకు వివాహం అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి, ఈ లోపలే కృష్ణ భగవానుని వచ్చి నన్ను వివాహం చేసుకుని వెళ్ళమని తను ఒక లేఖను రాసి అగ్నిజ్యోతునికి ఇచ్చి కృష్ణునికి ఇమ్మని పంపించింది. చాలా దూరం ఉంది, ముసలివాడు అంత దూరం ఎట్లా ఒక్క రోజులో నడవగలడు? కొంత దూరం నడిచి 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 ఒక నది ఒడ్డున పడుకున్నాడు. తెల్లారి లేచి చూసేసరికి ఆ నది ఒడ్డునే పడుకుని ఉన్నాడు. పాపం ఎప్పటికొస్తాడని కృష్ణ భగవానుడే ఆయన్ని అక్కడి నుంచి మధుర ఒడ్డున పడుకునేలా చేశాడు.
ఆ పొద్దునే లేచి ఆ మధురలోని ప్రజలను మధుర ఎక్కడండి అని అడుగుతున్నాడు. ఇదే మధుర అని చెప్పారు. అయితే కృష్ణుని నివాస స్థానం చూపించమని అడిగి కృష్ణుని దగ్గరకు వెళ్ళాడు అగ్నిద్యోతనుడు. కృష్ణుని దగ్గరకు వెళ్ళి ఆ లేఖను అందించాడు. అప్పుడు ఆ కృష్ణ భగవానుడు వారికి స్వాగత సత్కారాలు చేసి ఆ లేఖను తీసుకుని చదివి దానిని పక్కన పెట్టి అగ్నిద్యోతనునితో, ఈ పిల్ల నాకు లేఖ వ్రాయటం కాదు, ఈ పిల్ల గురించి నేను ఎప్పుడో విని రుక్మిణీదేవిని వివాహం చేసుకోవాలని నిద్రపోగొట్టుకుంటున్నాను, ఎంత తొందరగా వద్దామా అనుకుంటున్నాను అని అన్నాడు. భగవంతుని దృష్టిలో రాత్రి నిద్ర లేదు అంటే ఎవరు తనని పొందాలనుకుంటున్నారో అటువంటి వారిలో అజ్ఞానమును తీసి వాళ్లను తాను పొందటానికి ఆ మహానుభావుడు ఆర్తి చెందిపోతూ ఉంటాడు. అగ్నిద్యోతనుడు అన్నాడు, ఆ అమ్మాయి నీకు తగినది, ఆమెకు నీవు తగినవాడివి, మేము గురువులము, నేను అగ్నిద్యోతనుడిని. అగ్ని అనేది స్వయం ప్రకాశకము, అజ్ఞానమును దగ్ధం చేసేస్తుంది. భగవంతుని చూపించేవాడు గురువు. భగవద్ దర్శనాభిలాషి అయిన వాడిని భగవంతుని వైపుకు తీసుకువెడతాడు. మేము గురువులము ఆశీర్వచనం చేస్తున్నాము. మీ ఇద్దరికీ వివాహం అవుతుంది. ఇంకా ఎందుకు ఆలస్యం? ఈ లోకంలో ఒక గొప్ప సాంప్రదాయమును నిలబెట్టు. శరణాగతి చేసిన వారిని భగవంతుడు రక్షిస్తాడనే ఒక ధైర్యం నిలబడాలి. కృష్ణ, నీవు వెంటనే బయలుదేరి రావలసినది అని చెప్పాడు అగ్నిద్యోతనుడు. ఈ మాట వినగానే వెంటనే కృష్ణుడు తన రథసారథిని పిలిచాడు. అన్నగారికి కూడా ఈ విషయం చెప్పలేదు. మనస్ఫూర్తిగా పిలిచిన వాడి కోసం పరుగెత్తడానికి పరమాత్మ ఎంత సిద్ధంగా ఉంటాడు. సారథిని పిలిచి రథం సిద్ధం చేయమన్నాడు. అగ్నిద్యోతనునితో కలిసి రథం మీద కూర్చుని గబగబా వచ్చేస్తున్నాడు. బలరాముడు, తమ్ముడు ఎక్కడికి వెళ్ళాడు అని అడిగాడు. విదర్భ రాజ్యములోని కుండిన నగరమునకు రుక్మిణీదేవిని రాక్షస వివాహం చేసుకుని తీసుకురావటానికి వెళ్ళారు అన్నారు. అన్నగారి ప్రేమ అన్నగారిది. తమ్ముడు ఒక్కడే వెళ్ళాడని సైన్యమును తీసుకుని వెనకాతల బలరాముడు వెళ్ళాడు. కృష్ణ పరమాత్మ కుండిన నగర వీధులలో తిరుగుతున్నాడు. అక్కడి వారు ఆయనను చూసి, ఏమి అందగాడు, మహానుభావుడు, కస్తూరీ తిలకం లలాట పలకే వక్షస్థలే కౌస్తుభం అన్నట్లుగా ఆ నెమలి పింఛం, ఆ జుట్టు, ఆ నోరు, ఆ గడ్డం, ఆ ముక్కు, ఆ కిరీటం, అబ్బబ్బబ్బా! అలా ఆ కృష్ణుని చూసి ఊరి ప్రజలందరూ పొంగిపోతున్న సమయంలో అంతఃపురం లోపల పాపం రుక్మిణీదేవి కంగారు పడుతుంది. ఆ కృష్ణుడు ఏమనుకుంటున్నాడో, లేఖ రాసినందుకు ప్రశాంతంగా ఉన్నాడా, నన్ను తీసుకుని వెళతాడా అని ఆమె వ్యాకులత చెందుతోంది. కృష్ణుని చూసిన ఊళ్ళో వాళ్ళు అనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు ఆ ఊళ్ళో వాళ్ళు? కృష్ణుని చూసేసరికి ఆ జననీ జనకులిద్దరూ సింహాసనం మీద కనపడాలని లోకం తాపత్రయపడిపోతోంది. రుక్మిణీదేవిని ఊరి వెలుపల ఉన్న ఆలయానికి ఆచార సాంప్రదాయం ప్రకారం తీసుకొని వచ్చారు. అక్కడ అన్నగారు ముత్తైదువులకు చెరకు గడలు, మంగళసూత్రములు, అప్పాలు పంచిపెట్టించాడు. గుడిలో పూజ అయిన తరువాత బయటకు వచ్చేసరికి శ్రీకృష్ణ పరమాత్మ రథముపై ఎదురుగా కనిపించి ఆమెను పాణిగ్రహణము చేసి రాక్షస వివాహంగా ఆమెను స్వీకరించాడు. అది చూసిన అన్నగారు ఎదురు తిరిగి యుద్ధం చేయటం ప్రారంభించాడు. అంతలోకే బలరాముడు సైన్యంతో వచ్చి కృష్ణుని రుక్మిణిని మధురకు పంపించేసి తాను యుద్ధం చేసి వారిని ఓడించి తిరిగి ఇంటికి బలరాముడు చేరుకున్నాడు. ఈ విధంగా రాక్షస వివాహం, పాణిగ్రహణం అన్నీ కూడా ఇక్కడ అవ్వటం వల్ల ఇంటికి వెళ్ళిన తర్వాత రంగరంగ వైభవంగా వివాహం చేసుకున్నారు కృష్ణుడు రుక్మిణి. సుశీలారాణి రామానుజదాసి. జై శ్రీమన్నారాయణ.